संत शिरोमणि मन्मथ स्वामी महाराज की जय। చలో కపిలధార్, చలో కపిలధార్. ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నుండి బిచ్కుంద క్షేత్రం నుండి సంజీవ్ సమాధి అయినటువంటి మన్మథ్ స్వామి కపిల్ధార్ వరకు గ్రామ గ్రామాన సంచరిస్తూ కాషాయ జెండా నామస్మరణతో భజనలతో అందరూ ముఖం నామస్మరణ చేస్తూ మరి కపిల్ధార్కు పాదయాత్ర బయలుదేరుతున్నది. కావున ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్త సద్భక్తులందరూ కూడా ఇరవై నాలుగు తారీఖు నాడు సాయంత్రం ఐదు గంటల నుండి అంగరంగ వైభవంగా మరి పాదయాత్ర ప్రారంభం కావున అందరూ ప్రముఖులు, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, చిన్నలు అందరూ, రాజకీయ నాయకులు అందరూ, అన్ని పక్షాలకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పాదయాత్రలో పాల్గొని మన్మస్వామి కృపాశీర్వాదాలు పొందాలని మరి బిచ్కుంద మఠం నుండి శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు భవ్యమైనటువంటి ధ్వజారోహణతో పూజ చేసి మన్మస్వామిని పూజ చేసి రథము గ్రామం గుండా బయలుదేరును. కావున అందరూ కూడా మరి మహిళలు, పురుషులు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాం. ఓం నమ శివాయ. చలో పాదయాత్ర, చలో పాదయాత్ర. ఈ పాదయాత్ర శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఇది మనిషికి చాలా అవసరం. కాబట్టి మీరు ఈ పదిహేను రోజులు మరి నామస్మరణ, ఆధ్యాత్మిక చింతల నుండి రోజు బ్రహ్మీ ముహూర్తంలో పాదయాత్ర, మరి శరీరానికి భజన, మనస్సుకు ప్రవచనము, అదే ప్రకారంగా గ్రామ గ్రామాన అడవి గుండా వెళుతూ మన శరీరాన్ని దృఢంగా, మనసుకు ప్రశాంతత చేసుకోవాల్సినటువంటి పాదయాత్ర మన్మస్వామి పాదయాత్ర. కావున అందరూ కుల మతాలకు అతీతంగా అందరి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. చలో పాదయాత్ర, చలో. అదే ప్రకారం.